Hi friends, welcome back to my channel. నేను మీ రమీజా, మీరు చూస్తున్నారు rameeza telugu channel. నా మార్నింగ్ రొటీన్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు మీ అందరూ? ఇప్పుడు వచ్చి మార్నింగ్ సెవెన్ అయిందండి. బ్రష్ చేస్తున్నాను. ఇప్పుడంటే పిల్లలకి స్కూల్ సెలవు కాబట్టి లేట్గానే లెగుస్తున్నాం, లేదంటే మార్నింగే లెగాలి కదా. సో ఇప్పుడైతే బ్రష్ చేసేసుకుంటున్నాను. కరోనా అండి, కరోనా పాజిటివ్ కేసులు చాలా ఎక్కువ అయిపోయినాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. మ్యాక్సిమం బయటికి వెళ్లకుండా ఉండడానికి ట్రై చేయండి. మాస్క్, శానిటైజర్ కంపల్సరీగా పాటించండి. నా బ్రష్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం సిద్ధం చేస్తున్నాను. ముందైతే నేను ఒక గ్లాస్ వాటర్ తాగాలి, బ్రష్ చేశాను కదా. రాగి గ్లాస్లోనే తాగుతానండి. ఇప్పుడు పిల్లలు టిఫిన్ కోసం ఇడ్లీ వేస్తానంటే వద్దు, అట్టు కావాలన్నారండి. ఇడ్లీ పిండితో అట్టు వేస్తున్నాను. వీడియోలో చూసి మీరు లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నాను అనుకుంటారేమో, లేదండి రైట్ హ్యాండే. సో నా కెమెరా ఇటు సైడ్ ఉండడం వల్ల మీకు లెఫ్ట్ హ్యాండ్తో యూజ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. పాలు పట్టేసుకున్నాను కాఫీ కలుపుకుంటాకి. డాడీ వచ్చారండి ఈలోపు. వీడియో తీస్తున్నాను అనేటప్పటికి చూడండి ఎలా కూర్చున్నారో. మా పిల్లలు టీవీకి అంకితం అయిపోయారండి. వాళ్ళకి టిఫిన్లో చట్నీస్ అవేమీ తినరండి, చాలా కారం తక్కువ తింటారు. సో టమాటా సాస్ అయితే ఇష్టంగా తింటారు, టిఫిన్స్లో ఎక్కువ అదే వాడతారు వీళ్ళు. డాడీ ఈలోపు ఏదో కవర్కి టేప్ వేయమంటే టేప్ వేస్తున్నాను. డాడీకి కాఫీ కూడా కలిపిచ్చేసాను.
మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ వచ్చి నేను టిఫిన్ ఏం చేయనండి. తింటే ఓట్స్ తింటాను, లేదంటే టూ ఎగ్స్ తింటాను, అంతే. ఇది నేను చేసే డైట్లో ఒక పార్ట్ అనమాట. మార్నింగ్ టైము కంపల్సరిగా అట్టు వేసుకోవాలి, ఇడ్లీ వేసుకోవాలి అలా ఏం కాదు. కంపల్సరీ ఒక వన్ డే ఓట్స్ తింటే వన్ డే ఎగ్స్ తింటాను, టూ ఎగ్స్ తింటాను.
ఇప్పుడు వచ్చేసి ఈయన బయటికి వెళ్ళి వస్తారు కదండి వర్క్కి. సో ఈయన బట్టల మట్టుకి నేను ఉతుకుతాను సపరేట్గా, బయట వేరే ఊరు వెళ్ళి వస్తారు కాబట్టి. మావైతే వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాను. ఈయన నావి సపరేట్గా ఉతుకు, పిల్లల్లో కలిపి వద్దు, నేను బయటికి వెళ్ళి వస్తాను కదా అని చెప్పేసి అన్నారని చెప్పి నేను ఈయన మటుకి విడిగా ఉతుకుతాను. నైట్ నానబెట్టేస్తాను, మార్నింగ్ టైం ఉతుకుతాను అనమాట డెటాల్లో.
ఇక్కడ మా పిల్లోడికి మసాజింగ్ ఆయిల్ రాస్తున్నానండి. వాడు టీవీ ప్రభావం చూడండి ఎలా చెప్తున్నాడో, రుద్ర డైలాగ్ చెప్తున్నాడు. స్నానానికి ముందు ఆయిల్ రాసేస్తాను. నేను వచ్చి స్నానానికి వెళ్ళే ముందు పొటాటోకి సంబంధించిన ఒక ఐస్ క్యూబ్స్ అండి ఇవన్నీ. దీని గురించి మీకు సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇది అప్లై చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్నానానికి వెళ్తే ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. మంచిగా మచ్చలు ఏమున్నా కూడా క్లీన్ అయిపోతాయండి. నేను ప్రతిరోజు కూడా స్నానానికి వెళ్ళే ముందు ఈ పొటాటోకి సంబంధించిన దాంతో నేను స్క్రబ్ చేసుకుని వెళ్తాను. ఐస్ క్యూబ్స్ తయారు చేశానండి. అది ఏమేమి వేసి చేశాను ఏంటనేది ఒక వీడియో తీస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్లో అడగండి. హ్యాండ్స్కి, నెక్కి, ఫేస్ మొత్తం కూడా అప్లై చేసేస్తాను. దీనివల్ల పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలైనా సరే, ఏ మచ్చలు ఉన్నా, లేకపోతే కళ్ళ కింద బ్లాక్నెస్ ఉన్నా, ఏదున్నా కూడా చాలా నీట్గా పోతుందండి. చాలా బాగుంటుంది ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ. ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చెప్తాను నేను వీడియోలో. మీకు ఎవరికైనా తెలిస్తే ఓకే, తెలియకపోతే కనుక వీడియో చూస్తారు. కానీ మొత్తం అంతా కూడా అలా అప్లై చేసేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మా బాబుకి స్నానం కూడా అయిపోయింది. ఇప్పుడు మేము పిల్లోడికి వచ్చి సుబామేడ్ వాడతానండి. మసాజింగ్ ఆయిల్ కానీ పౌడర్ కానీ. సుబామేడ్లో రేట్ ఎక్కువైనా కూడా చాలా బాగుంటుందండి. బాగా వైట్ వచ్చేస్తారని కాదు, మంచి గ్లో ఉంటుంది పిల్లలకి, చక్కగా న్యాచురల్గా ఉంటాయి అన్నమాట. ఆ పౌడర్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మసాజింగ్ ఆయిల్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే కానీ మంచి బ్రాండెడ్ బాగుంటాయి. సో నేను పిల్లలకి అవే వాడతాను. సోప్ వచ్చి స్కిన్ సీ వాడతానండి. స్కిన్ సీ అయితే కనుక పిల్లలకి మచ్చలు, దురదలు అలాంటివి రాకుండా ఉంటాయి. ఒంటి మీద ఎలర్జీస్ లాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట స్కిన్ సీ సోప్ వల్ల. సో చూడండి, బాడీ మొత్తం నాకు అప్ చెప్పేసి ఇంకా టీవీ దగ్గరే చూస్తాడు. ఇంకా టీవీ ఉంటే చాలు, అసలు చూపు ఎంతసేపు చూసినా సరే టీవీ అనేది కట్టడండి. చూపు మొత్తం దాని మీదే ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా. ఇక్కడైతే వంట స్టార్ట్ చేశాను. ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడు పిల్లలకి ఆమ్లెట్ చేస్తున్నాను, పప్పు వండాను, ఆమ్లెట్లు వేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చి ఇంతేనండి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నన్ను కామెంట్లో అడగండి. ఒకరు అడిగారండి లాంగ్ హెయిర్ కోసం ఒక వీడియో చేయమని, లాంగ్ హెయిర్ ఆయిలింగ్ చేయమని చెప్పేసి అని అడిగారు. కంపల్సరీగా చేస్తానండి. Please subscribe my channel.